సార్, మీరు చెప్పనవసరం లేదు, బీజేపీకి ఓటేస్తాం. పోయినసారి కొన్ని విషయాల వల్ల మేము వేరే పార్టీకి వేశాము, కానీ ఈసారి మాత్రం మోడీకి అని ఘంటాపథంగా ముక్త కంఠంతో చెప్తున్నారు. ఈరోజు బూత్ కమిటీ పర్యటన జరగలేదంటే పరకాల నియోజకవర్గం లోపల అతిశయోక్తి కాదు. ఈ రోజు మీ పత్రికా సమావేశం చెప్తున్నా, నేను ఛాలెంజ్ చెప్తున్నా, పరకాల నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీకి రమారమి అటు ఇటు కాకుండా 50,000 మెజార్టీతో మా అభ్యర్థి ఆరు రమేష్ గారు గెలవబోతున్నారు. గారికి నేను విన్నపిస్తున్నా, మీరు ఒకప్పుడు అన్నారు, పార్టీ పదవికి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయకుండా వచ్చే చేరిన సన్నాసులను, ఆయన అన్న మాట నేను అంటే, రాళ్లతోని కొట్టి చంపండి అన్నారు. మరి ఇప్పుడు ఏ పార్టీ పదవి రాజీనామా చేయకుండా మీ పార్టీలో పోటీ చేస్తున్న గౌరవనీయులు దానం నాగేందర్ని ఏమనాలే? అలాగే ఎంపీ గౌరవనీయులు రంజిత్ రెడ్డి గారిని ఏమనాలే? అలాగే ఇక కడియం శ్రీహరి గారు వాళ్ళ కూతురు గురించి చేయాలి. ఇప్పుడు దానికి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అభివృద్ధి గురించి ప్రతిపక్షం అట, అభివృద్ధి గురించి అధికార పక్షం జరిగిందట. అంటే ప్రతిపక్షంలో ఎవరు ఉండద్దా? కేసీఆర్ చేసిన తప్పుడు పనులే మీరు చేస్తున్నారు. ఈ రోజు కేసీఆర్ కు 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్ర పోయిందట అక్కడ. అట్లా ఇప్పుడు కేసీఆర్ కి ఈ రోజు రాజ్యాంగం గుర్తొచ్చింది. అరే ప్రతిపక్షం ఉండాలి కదా భయ్ అంటాడు. మరి నువ్వు చేసినప్పుడే నువ్వు చేసిన 100 మోసాలకు ప్రజల్ని శిక్షించులు. నీవు ఇంకా అది పాత వాసన పోలేదు, దొరల పాలన లేక చేస్తున్నావు. మీ అహంకారపూరిత మాటలు ఇంకా మాట్లాడుతున్నావు. మీకు ప్రజలు చెంపలు వాయించి బయటికి వెళ్ళగొట్టిండ్రు. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోతుంది. ఉంటే తండ్రి కొడుకు బిడ్డే. వాళ్ళ చేసిన మోసాలు చూస్తున్నారు కదా తమ్ముళ్ళు. మన కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంగిపోతే తప్ప అంటాడు, ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఒకరిద్దరు ఫోన్ ట్యాపింగ్ తప్ప అంటున్నారు. అరే మీరు ఏమనుకుంటున్నారు? ఫోన్ ట్యాపింగ్ ఒక పర్సనలైజ్ విషయాన్ని మీరు ఫోన్ ట్యాప్ చేసి చేసే అధికారం ఎక్కడిది? ఇంకా మీరు నిస్సగ్గుగా మాట్లాడుతున్నారు. ఒకరిద్దరు బేసాలు చేసినారు. రాష్ట్రాన్ని 10 ఏళ్ళు దోపిడీ చేసి ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతం వేస్తే మీకు చెంప చెల్లు అనిపించి ప్రజలు తీర్పిస్తే వారు 6 గ్యారంటీలు అని చెప్పి 6 మోసాలకు తెరదీశారు. ఇంకా ఏమాత్రం సిగ్గుపడకుండా 5 పథకాలు అమలు చేశారంటున్నారు. ఎవరికి అర్థమవుతలేదు నాకు అసలు.
దాంట్లో వారు అమలు చేసింది ఒకటే, ఉద్దర బేరం ఫ్రీ బస్సు. ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు ఉద్దర బేరం ఫ్రీ బస్సు, వాళ్ళకి ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, ఆర్టీసీ నిండా ముంచుతారు. ఇంకొకటి చెప్తున్నా, ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెద్ద జోకు. నేను ఐఎంఏ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా. ఎక్కడ 10 లక్షలు ఇచ్చిందో ఒక్కసారి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి కానీ పత్రికా అడుగుతున్నా, మీరు ప్రొసీజర్ల ప్రైస్ పెంచకు, హైక్ చేయకుండా, కొత్త డిసీజ్ ఇన్వాల్వ్ చేయకుండా అది 10 లక్షలు చేసినా ఒకటే, 10 కోట్లు చేసినా దానికి తేడా లేదు. దయచేసి మీరు తప్పుడు ప్రచారం అనుకోండి. అయ్యా కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు, మీరు రాగానే రైతు రుణమాఫీ అన్నారు, అది ఎక్కడ పోయిందో తెలియదు. ఎకరానా 15,000 అన్నారు, అది ఎక్కడ పోయిందో తెలియదు. షాదీ ముబారకల మేము షాదీ పెళ్లికే కాకుండా తులం బంగారం ఇస్తామన్నారు. మరి ఎంతమంది ఎన్ని పెళ్లిళ్లకు తులం బంగారం ఇచ్చిందో మీరు చెప్పాలి. వరి మీద 500 బోనస్ ఇస్తాన్నారు, అది ఎక్కడ ఇచ్చిందో చెప్పాలి. ఉచిత విద్య అన్నారు, ఉచిత విద్యుత్ అన్నారు, అది ఎక్కడ ఇచ్చిందో చెప్పాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని అబద్ధాలు.
ప్రతి మహిళకు 500.
గృహజ్యోతి అన్నారు, ఉచిత ప్రతి మహిళకు 2500 అన్నారు, ఆసరా పెన్షన్ 4000 అన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న మిత్రులు అంటే ఎవరికన్నా ఆసరా పెన్షన్ కానీ తులం బంగారం కానీ మహిళకు 2500 కానీ ఇచ్చిల్లా వచ్చిన నెలలోపే చేస్తానని చేస్తే మేము అంబేద్కర్ సెంటర్లోకి వచ్చి క్షమాపణ కోరుతాను. అన్ని తప్పుడు మాటలు, బెదిరింపు మాటలు. మీరు వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ప్రజలకు న్యాయం చేయండి. ఇప్పటికీ బీజేపీ అంటే అన్నది చేస్తాం, తప్పుడు వాగ్దానం చేయం. దురదృష్టవశాత్తు ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా ప్రతిపక్ష నాయకుడు అనుకుంటున్నాడు ఆయన. కేసీఆర్, కేటీ గారు ఇంకా ముఖ్యమంత్రి అనుకుంటున్నారు. అదే దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్రాల్లో ఇప్పుడు. వాళ్ళ వాడే భాష నిజంగా సభ్య సమాజం బాధపడుతుంది. వాళ్ళు బట్టలు ఇస్తారంటే ఏకంగా ఒక డ్రాయర్ ఇస్తారంటున్నారు. ఇప్పుడు ప్రజలకు ఏం సేవ చేయాలి? ఎండాకాలం వచ్చింది, నీళ్లు లేక కష్టపడుతున్నారు, వరి పొలాలు ఎండిపోతున్నాయి. అలాంటి ఆలోచించకుండా ఎంతసేపు ఎలక్షన్లు, ఎలక్షన్లు, ఎలక్షన్లు. దయచేసి ఈ కట్టుడు కథలు, తప్పుడు ప్రచారం మానాలే. ఈ దేశం గురించి, బీజేపీ గురించి ఈసారి ఈ రాష్ట్ర ప్రజలు నేను చెప్తున్నా, ఈ మనది ఈ ఎలక్షన్లు బీజేపీకో కాంగ్రెస్ సంబంధించినవి కాదు, మన పిల్లల భవిష్యత్తు ఇంతకుముందు చెప్పాను.